అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2024 సెప్టెంబర్ 8వ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి కుజ చంద్ర గ్రహముల యొక్క విశేషము చేత అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. వృత్తి వ్యవహార వ్యాపారంలో విశేషమైన ధనలాభం కలగగలదు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొనేటువంటి గ్రహస్థితి కలిగి ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా శుభ కుజ గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శుక్ర గురు గ్రహముల యొక్క అనుగ్రహం వలన వాహన ప్రాప్తి, ఉద్యోగం వృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, వివాహ సిద్ధి, ఆనందం, దాంపత్య సుఖం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత కలిగి ధన ప్రాప్తి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ చంద్ర గ్రహస్థితి వలన సుఖమైన భోజనం కలిగి ఉంటుంది. వ్యవహార లాభం, మనశ్శాంతి కలిగి ఉంటారు. మాతృ సౌఖ్యం మరియు బుధుని యొక్క గ్రహస్థితి వలన వ్యాపారములో అనుకూలత కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన గృహ సౌఖ్యం, మాతృవర్గం వారి చేత గౌరవం, సంఘములో కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఇత్యాది మంచి ఫలితాలు ఈరోజు కలగగలవు. చిన్న సమస్యగా కంగారు పడిపోతూ ఉంటారు. బంధువుల కలయిక మరియు వ్యవహార వ్యాపారములో అనుకూలత కలిగి సుఖమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి రవి మరియు బుధగ్రహముల యొక్క గ్రహస్థితి వలన పితృవర్గం మూలంగా స్థిరాస్తి విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. మాతృవర్గం వారి చేత గౌరవ మర్యాదలు ఏర్పడగలవు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యారాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధ రాహు గ్రహముల యొక్క శుభస్థితి వలన బంధువుల వలన కార్యసిద్ధి, ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించగలదు. ఉద్యోగ లాభం, మిత్రవృద్ధి, వ్యాపారంలో అనుకూలత ఇత్యాది శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి బలంగా ఉండటం వలన అనుకున్నదే ఆలస్యం ఆ యొక్క పని కాగలదు. ఈరోజు మంచి శుభయోగం కలిగి ఉంది. ఆనందం, వ్యవహారంలో అనుకూలత, వ్యాపారంలో లావాదేవీల విషయంలో మంచి ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి రాహు యొక్క మరియు కేతు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. ప్రతి పనిలో ఆటంకాలు కలిగి విచారంతో ఉంటారు. అనుకూలమైనటువంటి పనులు కావాలంటే కుజగ్రహానికి మరియు నాగదేవతకు మల్లెపూలతో పూజ చేసి కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మీరు చేస్తున్నటువంటి పనిలో అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యాపారంలో ఆటంకాలు తొలగిపోయి మంచి ఫలితాలు కలగగలవు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు.
శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గృహంలో శుభ కార్యక్రమాలు చేయుట, బంధుమిత్రుల కలయిక, దైవ బలం వలన ధనవృద్ధి కలగగలదు. శుభకార్య వేడుకలలో బంధుమిత్రులతో కలిసి వేడుకలలో పాల్గొని ఆనందంగా గడపగలరు. వృత్తి వ్యవహార వ్యాపారాలలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి అనుకున్నటువంటి కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. మరియు గృహలాభం, సంతాన వృద్ధి, వ్యవహార వ్యాపారములు అనుకూలత, శనిగ్రహ శుభకారకత్వం చేత ఆకస్మిక ధనలాభం కలగగలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి బుధ శనుల యొక్క స్థితిగతుల వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క అనుకూలమైనటువంటి గ్రహస్థితి వలన వృత్తిలో కానీ, వ్యాపారములో కానీ, వ్యవహారంలో కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. ప్రత్యేకంగా ఈరోజు ఒక దైవ కార్యక్రమంలో పాల్గొనగలరు. గురుగ్రహ స్థితి వలన అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.